హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ఉప్మా అండి, పాకే ఉప్మా అండ్ శనగపిండి దోశ, మీకు చెన్న దోశ అంటాం మేము. ఇది చేసుకొని టేస్ట్ చూడండి, ట్రై చేయండి. ముందుగా మనం గిన్నెలో కొద్దిగా నూనె నెయ్యి వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు తాలింపు పెట్టుకోండి ఉప్మాకి. అందులోనే కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. మీ కారానికి తగ్గ, టేస్ట్కి తగ్గ సాల్ట్, అంటే సాల్ట్ అయితే సాల్ట్, రాళ్ళ ఉప్పు అయితే రాళ్ళ ఉప్పు వేసుకోండి. వేసుకొని నేను ఈ చిన్న గ్లాస్తో చేస్తున్నాను నూక. ఈ గ్లాస్ తోటి కొలత నీళ్లు నాలుగు గ్లాసులు నీళ్లు వేయండి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో నూక ఏ గ్లాస్తో తీసుకుంటామో ఆ ఆ గ్లాస్ తోటే నాలుగు గ్లాసులు నీళ్లు వేసి మరగనివ్వండి. మరిగాక అందులోనే ఈ నూక వేసి, మరిగాక నూక వేసి పక్కన పెట్టేయండి. బాగా కలిపేసి పక్కన పైన నూనె వేసుకొని పక్కన పెట్టేసుకోండి. వేరే ఒక బౌల్లోకి శనగపిండి ఒక గిన్నె, నేను గిన్నె లెక్కన వేసుకుంటున్నానండి. మీరు గ్లాసులు అయితే గ్లాసులు లెక్కన వేసుకోండి, నేనైతే ఇలాగ వేసుకుంటున్నాను. ఒక గిన్నె శనగపిండి, రెండు గిన్నెలు బియ్యం పిండి అండి. బియ్యం పిండి, అందులోనే జీలకర్ర, టేస్ట్కి తగ్గ ఉప్పు, కారం ఇలా వేసుకోండి. వేసుకొని అలాగే బాగా కలిపేసుకోండి. శనగపిండి కొద్దిగా కొన్న పిండిలు కాబట్టి కొద్దిగా ఉండలు ఉండలుగా ఉంటుంది, మనకి విస్కర్తో అయితే బాగుంటుందండి కలపడానికి. ఇలా కలపండి. కొద్దిగా నీళ్ళు వేసుకొని దోశ దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటారో అలాగే ఇలా పలచగా కలుపుకోండి. మనకు చాలా పెద్ద కొద్దిగా నీళ్ళు వేసుకోండి. ఇందులోనే ఒక స్పూను కరాచీ నూక వేసుకోండి మీరు. ఇది చూసారా, ఒక స్పూను కరాచీ బొంబే రవ్వ అంటారు కదా, అది కొద్దిగా వేసుకోండి. ఇది వేసుకున్న వల్ల మనకి క్రిస్పీగా ఉంటాయి దోశలు, కరకరలాడతాయండి. మీరు ట్రై చేయండి. దీనికి కావాలంటే మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, అవి వేసుకోవచ్చు. మనకు కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అందులో వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. పెనం బాగా కాలేక దాని మీద నూనె రా వేసుకొని, పెనం ఎప్పుడు బాగా కాలాలండి. వేసి వేయగానే సుయ్యమంటుంది అనమాట, అప్పుడు బాగుంటుంది అట్టు, కన్నాలు కన్నాలుగా వస్తాయి. చూసారా, ఇలాగా చాలా పలచగా దాని మీద ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని బాగా కాలేక హైలో పెట్టకండి, సిమ్ హైలో పెట్టండి. అట్టు వేసేటప్పుడు హైలో పెట్టండి. అట్టుకి అట్టు వేసాక సిమ్ హైలో పెట్టాలంటే హై కాదు సిమ్ కాదు, మీడియంలో పెట్టుకోండి. కాలనివ్వండి. మళ్ళీ నూనె వేసుకొని అలా కాలనివ్వండి. ఈ లోపల ఉప్మా ఎలా ఉందో చూద్దాం. ఉప్మా మళ్ళీ మనం వేసి మూత పెట్టేసాం కదండి, మళ్ళీ ఇంకోసారి కలిపేసుకొని దాని మీద నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఇలాగ అట్టు కాలిపోయింది. ఈ అట్టు కాలిన దాని మీదే ఈ ఉప్మా కూడా అంది మీద పాముకోండి. దోశలకి మామూలు రవ్వ దోశలకి ఇలాగ అమ్ముతాడండి పైన. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్మా పెసరట్లు ఎలా తింటారు మీరు, అలాగే చెన్న ఉప్మా చెన్న ఉప్మా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చెన్న దోశ ఉప్మా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. Thank you. ఎంతో టేస్టీ అయినా దీనికి పెరుగు నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది కారం అట్టు కాబట్టి కారం వేస్తాం కాబట్టి దీనికి పెరుగు అయితే బాగుంటుంది. పెరుగైనా బాగుంటుంది, మీకు వెన్న నెయ్యి అయినా బాగుంటాయి నంచుకోవడానికి. అందులో ఉప్మా కూడా ఉంది కాబట్టి ఉట్టిదన్నా తినవచ్చు. మీకు డిన్నరు, బ్రేక్ఫాస్టు, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి పెట్టాలనుకునే ఇలా చేసి పెట్టండి. అప్పుడు మాకు చిన్నప్పుడేమో పొయ్యిల మీద పెట్టి పిల్లలందరూ వస్తే పెట్టేవారు మా అమ్మ, మా నాన్నమ్మలు, అమ్మమ్మలు. అలాగే మీరు ట్రై చేయండి. పొయ్యిల మీద ఇప్పుడు ఎలా చేయలేరు, స్టవ్ మీదనే చేసి పిల్లలకి పెట్టండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక పిల్లలకి పెట్టండి. ఎంత హెల్తీ అయిన ఫుడ్ కూడా అని ఇంట్లో ఇలా చేసి పెడితే పిల్లలకి. అంతేనండి. Thank you. Subscribe చేయండి.